శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ సాయంకాల సమయంలో దేవుని సేవకులుగా, సంఘబిడ్డలుగా, దైవజనులు బ్రహ్మయ్య గారి ద్వారా ప్రభు మాటలు అందించుటకు దేవుడు మీ మధ్యలోనికి నడిపించున్నాడు. ప్రియులారా, ప్రభు చెప్పి ఉన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని ప్రభువారు స్పష్టముగా చెప్పి ఉన్నారు. ప్రభు యొక్క మాటల ప్రకారము సువార్తను లేదా దేవుని మాటలు అందించుట నిమిత్తమై సమూహముగా మీ మధ్యలోనికి వచ్చి ఉన్నాం. కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. గమనించండి, నేడో రేపు నా ప్రియుడు యేసు మేఘాల మీద రానయ్యున్నటువంటి పాటను పాడగా మనందరం కూడా విని ఉన్నాం. అవును ప్రియులారా, ప్రభు యేసు క్రీస్తు వారు మరలా అతి త్వరగా ఈ లోకములోనికి రానయ్యున్నారు. ఆయన ఏ విధముగా రానయ్యున్నారని ఆలోచన చేస్తే, ఆయన మహామహిమతోనూ ఆర్భాటముతోనూ దేవుని బోరుతోనూ రాజులకు రాజుగాను ప్రతి ప్రభువులకు ప్రభువుగాను మహామహిమతో యేసుక్రీస్తు వారి లోకంలోనికి రానై ఉన్నారు. ప్రియులారా, 2025 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు శరీరధారిగా కన్యక గర్భము గుండా ఈ లోకంలోనికి మొదటి రాకడలో వచ్చి ఉన్నారు. ఆయన మొదటి రాకడలో లోక పాప పరిహారం కొరకు వధకు తేబడిన గొర్రె పిల్లవలెను, దాసుని స్వరూపమును ధరించిన రిక్తునుగా దీనునిగా కన్యక గర్భము గుండా ఈ లోకములోనికి వచ్చి సర్వ మానవాళి పైన ప్రభుత్వమును చేర్చినటువంటి పాపమును ఆయన తన దైవ పరిశుద్ధ రక్తమును ఒలికించి ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి తద్వారా ప్రతి ఒక్క మానవునికి పాప విమోచనను అనుగ్రహించున్నారు. తద్వారా ఆయన పరలోక రాజ్యమునకు వెళ్ళి ఉన్నారు. ఈ విధముగా యేసుక్రీస్తు వారి యొక్క మొదటి రాకడ అనేది జరిగి ఉన్నది. అయితే ప్రియులారా, మీకు ప్రకటిస్తున్న శుభవార్త, ఆయన మరలా అతి త్వరగా ఈ లోకంలోనికి రానై ఉన్నారు. ఆయన శరీరధారిగా ఈ లోకంలో సంచారం చేస్తున్న దినాలలో ఆయన శిష్యులు ఈ విధముగా అడిగి ఉన్నారు, ప్రభు, నీవు లోకంలోనికి మరలా ఎప్పుడు వస్తావు అని, నీ రాకడకు గురుతులు, సూచనలు, సంకేతాలు ఏమిటని ప్రభుని అడిగి ఉన్నారు. అప్పుడు ప్రభు చెప్పి ఉన్నారు, నా యొక్క రాకడకు రాజ్యం మీదకి రాజ్యమును, జనము మీదకి జనమును లేచును. మీరు యుద్ధముల గురించి, యుద్ధ సమాచారాల గురించి విందురు. అక్కడక్కడ కరువులను, భూకంపములను, భయోత్పాతమైనటువంటి విషయాల గురించి మీరు వింటారని ప్రభు స్పష్టంగా చెప్పి ఉన్నారు. అవును ప్రియులారా, మనం చూస్తూ ఉన్నాము, భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నటువంటి ఉదంతాలు మనం చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాం. భయంకరమైనటువంటి ప్రకృతి విలయాలు చూస్తూ ఉన్నాం. భయంకరమైనటువంటి వరదలు, సునామీలు, భయంకరమైనటువంటి భూకంపాలు చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, ప్రభు చెప్పినట్లుగా ఇవన్నీ కూడా జరిగినవి, జరుగుతూ ఉన్నవి. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క రాకడకు గుర్తులుగాను, సూచనలుగాను, సంకేతాలుగాను మనకు కనబడుచున్నవి. అవునండి, కాలము సంపూర్ణమైనదండి. యేసుక్రీస్తు రాకడ అతి సమీపం ఈ లోకంలో జరగనైనది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. ఎందరైతే ప్రభువుని యేసుక్రీస్తు వారిని తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునికి అంగీకరిస్తూ విశ్వసిస్తూ తమ హృదయమునందు చేర్చుకుంటూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైన యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. అట్టి వారు పాపరహితులుగా తీర్చబడి వారు దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమును హక్కుదారులుగా తీర్చబడుతూ ఉన్నారు. సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. మన ప్రాంతం క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం.